ఓం దీపలక్ష్మి నమః. దీపాల విశిష్టత ఈరోజు మనం తెలుసుకుందాం. దీపలక్ష్మి నమోస్తుతే. దీపం లక్ష్మీదేవి యొక్క అంశ. దీపం వెలిగించగానే దీపలక్ష్మి నమో నమః అని పఠిస్తూ నమస్కరించాలని మరి దీపాల్లో రకాలను వివరిస్తూ ఆగమ శాస్త్రాలు మనకి తెలియజేస్తున్నాయి. చిత్రదీపం అని ఒకదానికి పేరు. అది రంగురంగుల పొడులతో ముగ్గులు పెట్టి ఆ ముగ్గు మీద పెట్టే దీపాన్ని చిత్రదీపం అంటారు. మాలాదీపం. మాలాదీపం అంటే అంతస్తులుగా ఉండే దీపపు పళ్ళాల్లో వెలిగించే దీపాలు, దాన్ని మాలాదీపం అంటారు. తర్వాత ఆకాశ దీపం అంటారు. గృహానికి వెలుపల ఎత్తుగా లేక మిద్దె మీద ఎత్తుగా పెట్టే దీపాలు. ఆ దీపాలని ఇలా వెలిగించి పెడితే భయాలు తొలగిపోతాయని అంటారు. తర్వాత జలదీపం. నదుల్లో దీపాలను వెలిగించి వదలడం అనేది చేస్తూ ఉంటారు కదా, వాటిని జలదీపాలు అంటారు. తర్వాత పడవ దీపం. నదీ తీరాల్లో అరటి డొప్పల్లో మరి దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. పడవలా వెళ్ళే ఈ దీపమే నౌకాదీపం, పడవ దీపం అని అంటారు. సర్వదీపం అంటారు. ఇంకోటి, గృహంలో వరుసగా వెలిగించే దీపాలు సర్వదీపం అంటారు. తర్వాత మోక్షదీపం. పితృదేవతలు సద్గతులు పొందాలని ఆలయ గోపురం మీద వెలిగించే దీపం మోక్ష దీపం అంటారట. తర్వాత దేవాలయంలో దీపం. కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలంలో శివాలయాల ముందు వెలిగించే దీపాలను దేవాలయంలో దీపం అంటారు. చక్కపనై దీపం అంటారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు శివాలయానికి ముందుగా తాటాకులతో పెద్ద గోడగా అల్లి దానికి పూజ చేసి దీపారాధన చేసి కర్పూర జ్యోతిని దానిలో వెలిగిస్తారట. దాన్ని చక్కపనై దీపం అన్నారు. తర్వాతది అఖండ దీపం.
అఖండ దీపం అంటే కొండ శిఖరాన పెద్ద దీపంగా వెలిగించేది అఖండ దీపం. తిరువణ్ణామలై, తిరుక్కళుకుండ్రం, పళని, తిరుప్పరకుండ్రం ఆలయాల్లో అఖండ దీపం దర్శిస్తాము. లక్ష దీపం అన్నారు తర్వాతది. ఒక లక్ష దీపాలతో ఆలయమంతటా అలంకరించటం లక్ష దీపం అంటారు. మైలాపూర్, తిరువణ్ణామలై, తిరుక్కళుకుండ్రం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆలయాల్లో అలంకరించడాన్ని లక్ష దీపం అంటారు. పిండితో చేసే దీపాలు. అమ్మవారి ఆలయాల్లో మొక్కుకున్న ప్రకారం పిండితో దీపాలు వెలిగించే వాటిని పిండి దీపాలు అంటారు. కార్తీక మాసంలో ప్రతి గృహంలోనూ పిండి దీపాలు వెలిగించి పూజిస్తారు. కంచి కచ్చపేశ్వర ఆలయంలో కార్తీక మాసంలోని ఆదివారాల్లో పిండి దీపం శిరస్సున ధరించి ఆలయానికి ప్రదక్షిణలు చేసే ఆచారం కూడా ఉన్నది. తర్వాత వృక్ష దీపం అన్నారు. ఒక వృక్షం వలె ఉండి అంతస్తులు గల కొమ్మల వలె ఉండే ఆలయ స్తంభాలలో దీపాలు వెలిగిస్తారు. సాధారణంగా కేరళ దేవాలయాల్లో ఈ వృక్ష దీపాలు అధికంగా ఉంటాయి. చిదంబరం, తిరువణ్ణామలై ఆలయాల్లో కూడా వృక్ష దీపాలను చూడవచ్చు. మనకి ఎన్ని రకాల దీపాలు, ఈ పేర్లు, ఇవి ఇక్కడ ఎక్కడ వెలిగిస్తే, ఎక్కడ ఎలా వెలిగిస్తే ఏ పేరు అనేది మనకి ఈరోజే తెలిసింది. వృక్ష దీపం, పిండితో చేసే దీపాలు, లక్ష దీపం, అఖండ దీపం, చక్కపనై దీపం, దేవాలయాల్లో దీపం, మోక్ష దీపం, సర్వదీపం, పడవ దీపం, జలదీపం, ఆకాశదీపం, మాలాదీపం, చిత్రదీపం. ఇన్ని రకాల దీపాల యొక్క వివరాలని ఈరోజు మనం తెలుసుకుందాం. దీపలక్ష్మి నమః.